భక్తులకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన శ్రీనగర్ కాలనీలో శ్రీనగర్ కాలనీలో తొమ్మిది రోజులు చాలా ఘనంగా జరుపుకున్నాము వినాయక చవితి. అందరూ భక్తులు కూడా, కాలనీ వాసులు అందరూ కూడా మనకి చాలా సహకరించారు. మన కాలనీ మిత్రులు కూడా అందరూ చాలామంది సహకరించారు. మన అన్నదాన కార్యక్రమం కూడా నేను చాలా మంచిగా చేశాను. అందరూ సహకారంతోనే మంచిగా చేశాను. ప్లస్ ఈరోజు శోభయాత్ర కూడా చాలా బాగా నడుస్తున్నది. అందరూ అందరూ అందరు సంతోషంగా ఉండాలి కాలనీవాసులు అందరూ. ఇది నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీనగర్ కాలనీ భక్తులందరూ కూడా మంచి ఆరోగ్యంగా అందరూ మంచిగా ఉండాలని నాకు నా భగవంతుని కోరుకుంటున్నాను, గణపతిని. ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము ఇట్లే మంచిగా జరుపుకోవాలని నా కోరిక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై గణేష్, జై గణేష్, జై గణేష్. ఈరోజు జరుగుతున్న నల్లగొండ నగరంలో శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. దాంతోపాటు మా శ్రీనగర్ కాలనీ హిల్స్లో కూడా చాలా చాలా పెద్ద ఎత్తున సుమారు ఒక రెండు మూడు వందల జనాలతోటి అంటే భక్తులతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మా కాలనీ వాసులు మొత్తం పాల్గొంటున్నారు. మా నగరంలో జరుగుతున్న ఉత్సవాలలో మా కాలనీకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. మేము ఈ పదకొండు రోజులు, ఈ పది రోజులు నవరాత్రులు మొత్తం కూడా గోమాత పూజ జరిగింది. ప్లస్ మట్టి విగ్రహాన్ని మేము పూజించినాము. ప్లస్ ఇవి పర్యావరణంగా మేము ప్లాస్టిక్ని అస్సలు యూజ్ చేయలేదు. ఆ విధంగా మాకు థర్డ్ ప్రైజ్ వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మా కాలనీ వాసులు, మా సీనన్న కానీ, రాజన్న కానీ, ఉమన్న కానీ, రమణన్న కానీ, కాలనీ పెద్ద మనుషులు మొత్తం కూడా మాకు సహకరించారు. ఈరోజు కూడా ఈ శోభాయాత్రలో అందరం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. ప్రతి ఒక్క హిందువు కూడా ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మన పండుగలని, మన హిందుత్వాన్ని కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజల్ని, భక్తుల్ని కోరుకుంటున్నాను. మీరు దయచేసి ఈరోజు సెలవు ఉందని చెప్పి ఇంటికాడ టీవీ చూసుకుంటా లేకపోతే సీరియల్ చూసుకుంటా దయచేసి కూర్చోవద్దు. దేవుని సేవలో ఉండండి, దేవుడికి మీకు మంచి చేస్తాడు. నేను మనస్ఫూర్తిగా ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడైనా కూడా ఈ ఐపీసీ ద్వారా తెలియజేసింది ఏంటంటే, ఏదన్నా పండుగలు, పబ్బాలు, ప్రోగ్రామ్స్ వస్తే ఇంట్లో కూర్చోకుండా దేవుని కార్యక్రమం ఉండమని చెప్పి నేను ఈ భక్తులకు నేను నా నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మా కాలనీ నుంచి కూడా యావత్ భారతదేశ హిందూ హిందువులకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ వినాయక చవితి శ్రీనగర్ కాలనీలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అఖండ విజయంగా సాగిస్తున్నాము. మన హిందూ బంధువులు అందరి సహకారంతో ఈ విధంగా దిగ్విజయంగా దిగ్విజయంగా కొనసాగించినాము. అదేవిధంగా హిందూ బంధ బంధువులందరూ కూడా తమ అమూల్యమైన కాలాన్ని, అమూల్యమైన విలువ సమయాన్ని మాకు కేటాయించి ఆ భక్తివారి సేవలో అయినారు. ఇంత వైభవంగా నల్గొండ కాలనీలో కానీ నగర నల్గొండ నగరంలో కానీ ప్రత్యేకంగా మా కాలనీకి ప్రత్యేకత ఉంది. అదేవిధంగా ఈసారి మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాము. ఆ మట్టి విగ్రహానికి నగరంలో మూడో ప్రైజ్ కూడా రావడం మాకు గొప్ప విజయంగా మేము సంకేతంగా మేము గుర్తిస్తున్నాము. కాబట్టి అందరి హిందూ బంధువులకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కాపాడండి.
భారతదేశ భారతదేశంలో హిందూయిజాన్ని డెవలప్ చేయాలి. హిందూయిజం బాగా డెవలప్ చేసి హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడండి. హిందువులారా మేల్కొనండి, లేకపోతే మన రానున్న రోజుల్లో మనం తక్కువ అవకాశాలు ఉన్నాయి. హిందూయిజం అభివృద్ధి చెందాలి. హిందువులారా మేల్కొనండి, మేల్కొనండి, లేకపోతే మనం తగ్గిపోతాము. హిందువులారా మేల్కొనండి.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
తొమ్మిది రోజులు మంచిగా ఆటలు ఆడుకున్నాము వినాయకుని తోటి. మంచిగా మాకు నాయకులకు నేర్పించిర్రు, మేము నేర్చుకున్నాం, కోలాటాలు వేసుకున్నాము. మంచిగా ఆనందంగా ఆనందంగా సంతోషంగా మేము దే దేవుని సాగదోలుకుంటున్నాము, నిమజ్జనం చేస్తున్నాము.
తొమ్మిదవ వార్డు మహిళలు మొత్తం వినాయకుని నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు కూడా మా గ్రామ పంచాయతీ ఉన్న కాంచి కూడా ఈ రోజు వరకు కోలాటం నేర్చుకున్న రోజులు లేవు. ఈ రోజు వన్ ఇయర్ నుంచి కూడా మా వార్డులో కూడా ప్రతి ఒక్కరు ఆడపిల్లలు, మా చెల్లెళ్ళు, మా అమ్మలు అందరూ కలిసి కోలాటం నేర్చుకోవడం జరిగింది. ప్రతి వినాయకుని కాడ కూడా వాళ్ళే ముందుండి మేము ఉన్నామని చెప్పి ఆడపడుచులు మొత్తం వినాయకుని నిమజ్జన వినాయకుని నిమజ్జనానికి మొత్తం వాళ్ళే సహకరిస్తూ వాళ్ళే నిమజ్జనానికి ముందంజ చేస్తూ ఏ అనర్థాలు జరగకుండా, ఏది మంచి చెడు ఏది జరగకుండా అన్నిటికీ ముందలుండి మా ఆడపడుచులే చూసుకుంటాడు. వాళ్ళే ఈ ముందుకు నిమజ్జనాన్ని సాగిస్తున్నారని వారు సాగిస్తున్నందుకు కూడా ఈడ వార్డుగా కౌన్సిలర్గా ఉన్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆడపడుచులు మొత్తం ఒక వినాయకుని దగ్గర ఉండి ఆ వినాయకుని శోభయాత్రలో పాల్గొనడం, అదేవిధంగా ఘనంగా వాళ్ళు సహకరించి తీసుకుపోవడం కూడా మా పిల్లలందరినీ కూడా వెనకకు వేసి కూడా వాళ్ళు ఆ మహిళలు మొత్తం ముందలుండి జరపడం గర్వంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. గర్వంగా ఈ మా వార్డు ప్రజలందరూ కూడా వినాయకుని శోభయాత్రలో అందరికీ.